Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి పప్పు చారు రెసిపీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఈ పప్పు చారు అనేది పెసరపప్పుతో చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం కందిపప్పుతో చేసే పప్పు చారు ఉంటుంది కదా, సో దానికన్నా చాలా టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు చారు ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి పప్పు చారుకి పెసరపప్పు అయితే తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. సో ఇలా వాష్ చేసుకున్న పప్పులో వాటరు అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం నూనె, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని పప్పు అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. సో పెసరపప్పు ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుంది. సో త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఇంకో పక్కన ఒక గిన్నెలో చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. సో ఇలా నాన నానబెట్టుకోవాలన్నమాట. ఈ లోపు అయితే పప్పు పొంగు వస్తుందన్నమాట. సో ఒక పక్కన పప్పు అయితే చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి సో చూడండి, ఇలా అయితే ఉడికిపోవాలి. పప్పు అనేది వాటర్లో కలిసిపోయేంతలా ఉడికిపోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపండు రసం తీసుకొని ఈ ఉడికిన పప్పులో అయితే వేసుకోవాలన్నమాట. మనం పప్పుచారు అనేది ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో ఒక టొమాటో అండ్ అలాగే కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, అలాగే కొంచెం కొత్తిమీర, ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని అయితే బాగా మరగనివ్వాలన్నమాట. ఈ పప్పుచారు కన్సిస్టెన్సీ అయితే కొంచెం తిక్కుగా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇదైతే బాగా మరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో పక్కన పోపు అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా అయితే మరిగిపోవాలి. టొమాటోలు అనేవి మొత్తం గుజ్జుగా అయిపోయేంత వరకు అయితే మరగాలన్నమాట. ఈ పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, జీలకర్ర అండ్ అలాగే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు వేసుకొని ఈ పోపు అంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని మరుగుతున్న చారులో అయితే వేయాలి. సో చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పోపు అంతా చారులో అయితే వేసుకోవాలి. సో అంతేనండి, పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.